హాయ్ ఫ్రెండ్స్, మనకు స్టూడెంట్ ఇన్ఫో వెబ్సైట్లో students transfer and mapping to other school అనే ఒక ఆప్షన్ ఇవ్వడం జరిగింది. దీని ప్రకారం ఎవరైతే విద్యార్థులు మన పాఠశాల నుండి వేరే పాఠశాలకు వెళ్ళదలుచుకున్నారో, అంటే మన దగ్గర హయ్యర్ క్లాస్ సెకండ్ అయితే థర్డ్ క్లాస్కి వెళ్ళే విద్యార్థులు, హయ్యర్ క్లాస్ ఫిఫ్త్ కనుక అయితే సిక్స్త్ క్లాస్కు వెళ్ళే విద్యార్థులు, higher class seventh or eighth అయితే ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్కి వెళ్ళే విద్యార్థుల తాలూకా ట్రాన్స్ఫర్ను వేరే స్కూల్కు బదిలీ చేసే ఆప్షన్ను ఇవ్వడం జరిగింది. దీనికోసం ముందుగా మనం విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల నుంచి అనుమతి పత్రాన్ని తీసుకొని వారి యొక్క వివరాలను వారు ఏ పాఠశాలలో అయితే చేరదలుచుకున్నారో ఆ పాఠశాలకి mapping అనేది చేయవలసి ఉంటుంది. సో దీనికోసం ప్రతి పాఠశాలలో వాళ్ళ యొక్క పాఠశాల లాగిన్తో స్టూడెంట్ ఇన్ఫో వెబ్సైట్లో లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. సో ఇలా లాగిన్ అయిన వెంటనే మనకి ఇక్కడ సైడ్ నుండి ఈ బటన్ పైన క్లిక్ చేయగానే మనకు ఆప్షన్స్ అనేవి రావడం జరుగుతుంది. ఇందులో సర్వీసెస్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. ఈ సర్వీసెస్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మరలా మనకు ఒక డ్రాప్ డౌన్ లిస్ట్ అనేది ఇక్కడ చూపిస్తుంది. ఇందులో మనం స్క్రోల్ చేసుకుంటూ కిందకి వస్తే ఇక్కడ student transfer and mapping to other school అనే ఒక ఆప్షన్ ఇక్కడ మనకు కనబడుతుంది. Student transfer and mapping to other school, దీనిపైన క్లిక్ చేయండి. ఈ ఆప్షన్ పైన మనం క్లిక్ చేయగానే మన పాఠశాలలో ఉన్నటువంటి హయ్యర్ క్లాస్ తాలూకా విద్యార్థుల యొక్క వివరాలు మాత్రమే మనకి ఇక్కడ చూపిస్తాయి. అంటే సపోజ్ ఆ స్కూలు ఒకటి నుంచి ఒకటి రెండు అయితే సెకండ్ క్లాస్ విద్యార్థులు, లేదు వన్ టు ఫిఫ్త్ క్లాస్ అయితే ఫిఫ్త్ క్లాస్ విద్యార్థుల వివరాలు, లేదు యూపీ స్కూల్ లాంటిది ఏదైనా అయితే సెవెంత్ ఆర్ ఎయిత్ క్లాస్ విద్యార్థుల వివరాలు అనేవి మనకి ఇక్కడ చూపిస్తుంది. సో ఇప్పుడు సపోజ్ ఈ స్కూల్లో ఇక్కడ చూపిస్తున్నటువంటి విద్యార్థుల్లో ఒక విద్యార్థిని మనం ట్రాన్స్ఫర్ అనేది చేసి చూపిద్దాం. సో ఇందులో నేను ఒక విద్యార్థి తాలూకా వివరాలను ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటున్నాను. సో ఆ విద్యార్థి తాలూకా పక్కన పేరు పక్కన ఉన్నటువంటి చెక్ బాక్స్లో టిక్ చేయండి. మనం ఒక విద్యార్థి ఒక్కొక్క విద్యార్థిని చేయాలనుకుంటే, అంటే మనం ట్రాన్స్ఫర్ చేసే విద్యార్థులు అందరినీ ఒకే పాఠశాలకు ట్రాన్స్ఫర్ చేయదలుచుకుంటే ఒకేసారి చెక్ బాక్స్ పెట్టి చేయొచ్చు. లేదు ఒక్కొక్క విద్యార్థిని ఇండివిజువల్గా చేయాలనుకుంటే ఒక్కొక్క విద్యార్థిని డ్రాప్ బాక్స్లో అక్కడ టిక్ చేసి క్రింద ఇక్కడ ట్రాన్స్ఫర్ అని ఉంది కదా, ఈ ట్రాన్స్ఫర్ పైన క్లిక్ చేయండి. ఇలా మనకి ట్రాన్స్ఫర్ పైన క్లిక్ చేయగానే నాలుగు ఆప్షన్స్ ఇక్కడ అడగడం జరుగుతుంది. అంటే ఆ విద్యార్థి విత్ ఇన్ మండలంలోనే ట్రాన్స్ఫర్ అవ్వాలనుకుంటున్నాడా, విత్ ఇన్ డిస్టిక్లో అవ్వాలనుకుంటున్నాడా, విత్ ఇన్ స్టేటా, అవుట్ సైడ్ స్టేటా. అంటే మనకు మన మండలంలోనే వేరే పాఠశాలకు వెళ్ళాలనుకున్నా, లేకపోతే మన జిల్లాలో వేరే మండలాల్లో ఉన్న పాఠశాలకు వెళ్ళాలనుకుంటే విత్ ఇన్ డిస్టిక్ట్, లేదు వేరే జిల్లాలో పాఠశాలకు వెళ్ళాలనుకుంటే విత్ ఇన్ స్టేట్ ఆప్షన్స్ మనం క్లిక్ చేస్తాం. ఒకసారి ఇక్కడ చూడండి, విత్ ఇన్ మండలం అని క్లిక్ చేయగానే డిస్ట్రిక్ట్ మండలం వచ్చింది. స్కూల్స్ అనేవి ఆటోమేటిక్గా ఇక్కడ మనకు డ్రాప్ డౌన్ లిస్ట్ అనేది వస్తుంది. సో ఈ విద్యార్థిని మనం ఏ స్కూల్లో జాయిన్ చేయాలనుకుంటున్నామో ఆ స్కూల్ని ఇక్కడ సెలెక్ట్ చేస్తాం. సెలెక్ట్ చేస్తే ఇక్కడ మన కింద డిస్టెన్స్ కూడా రావడం జరుగుతుంది. ఏరియా డిస్టెన్స్ ఈ స్కూల్ నుంచి ఆ స్కూల్కి ఎంత డిస్టెన్స్ కూడా చూపిస్తుంది ఇక్కడ. సో ఇక్కడ కింద సబ్మిట్ ఉంది కదా, సబ్మిట్ పైన మనం క్లిక్ చేస్తాం. అలా కాకుండా విత్ ఇన్ మండలం కాకుండా విత్ ఇన్ డిస్ట్రిక్ట్ అని సెలెక్ట్ చేస్తాం అనుకోండి. సో ఇక్కడ డిస్ట్రిక్ట్ విత్ ఇన్ డిస్ట్రిక్ట్ కాబట్టి డిస్ట్రిక్ట్ ఉంటుంది, కానీ మండలం వచ్చేసరికి మనం ఏ మండలంలో స్కూల్కి సెలెక్ట్ చేయాలనుకుంటున్నామో ఆ మండలాన్ని సెలెక్ట్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ సపోజ్ పద్మనాభంలో జాయిన్ చేయాలనుకుంటే ఆ పద్మనాభంలో ఉన్న స్కూల్స్ అన్నీ కూడా ఇక్కడ మనకు ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఆ స్కూల్ని మనకి ఏ స్కూల్లో అయితే విద్యార్థి మనకు ఆప్షన్ అవ్వడం జరిగిందో ఆ స్కూల్ని సెలెక్ట్ చేసి కింద ఇక్కడ మరలా ఇక్కడి నుంచి అక్కడికి ఎంత డిస్టెన్స్ చూపిస్తుంది, కింద సబ్మిట్ ఉంది కదా, సబ్మిట్ పైన క్లిక్ చేస్తారు. అలా కాకుండా విత్ ఇన్ స్టేట్ అంటే స్టేట్లో వేరే జిల్లాలో ఎక్కడో జాయిన్ అవ్వాలనుకుంటున్నాడు. సో ఇక్కడ మనకు జిల్లాల ఆప్షన్ రావడం జరిగింది. సో ఇందులో మనం ఏ డిస్ట్రిక్ట్కి అయితే వెళ్ళాలనుకుంటున్నాడో ఆ డిస్ట్రిక్ట్ని సెలెక్ట్ చేస్తాం, ఆ డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి మండలాలను సెలెక్ట్ చేస్తాం, ఆ మండలంలో ఉన్నటువంటి స్కూల్ని సెలెక్ట్ చేస్తాం, స్కూల్ని సెలెక్ట్ చేసి సబ్మిట్ పైన క్లిక్ చేస్తాం. సో ఈ విధంగా విద్యార్థి ఏ పాఠశాలలో అయితే జాయిన్ అవ్వదలుచుకున్నాడో ఆ పాఠశాలతో జాయిన్ అయ్యే విధంగా విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల నుంచి డిక్లరేషన్ ఫామ్ మనం తీసుకొని ఆ విద్యార్థిని ఆ పాఠశాలకు మ్యాప్ చేయవలసి ఉంటుంది. ఈ ప్రోగ్రాం అంతా కూడా మనకు ట్వంటీ ఫోర్త్ లోపల చేయమని ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి పాఠశాల కూడా వాళ్ళ యొక్క హయ్యర్ క్లాస్ స్టూడెంట్స్ను ఇతర పాఠశాలలో వాళ్ళ యొక్క తల్లిదండ్రుల అంగీకారంతో తప్పకుండా మ్యాప్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇది ఫస్ట్ స్టెప్. సెకండ్ స్టెప్ వచ్చేసరికి మన పాఠశాల నుంచి ఏదైతే ఇతర పాఠశాల నుంచి మన పాఠశాలకు మ్యాప్ అయ్యారో, సపోజ్ ఒకటి రెండు క్లాసులు ఉన్నాయి. సో థర్డ్ క్లాస్ అదే నియర్ బైలో వన్ టు ఫిఫ్త్ క్లాస్ ఒక స్కూల్ ఒకటి ఉంది, లేదా హై స్కూల్ ఉంది. సో హై స్కూల్కి మనం మ్యాప్ చేసాం. ఇప్పుడు అటువంటి హై స్కూళ్ళు లేదా హయ్యర్ క్లాసులు ఉన్నటువంటి స్కూల్స్ వారు వాళ్ళ లాగిన్లో మరలా ఇప్పుడు మనం ఎవరినైతే పిల్లల్ని ట్రాన్స్ఫర్లో పెట్టామో వాళ్ళని యాడ్ చేసుకోవాలి వాళ్ళు. సో వాళ్ళు యాడ్ చేసుకోవాలంటే ఇందులోనే మనకు మరలా ఈ సర్వీసెస్లోనే మనకు ఒక ఆప్షన్ ఇవ్వడం జరిగింది, transferred and mapped student acceptance. So ఈ ట్రాన్స్ఫర్డ్ అండ్ మ్యాప్డ్ స్టూడెంట్స్ యాక్సెప్టెన్స్లో మన స్కూల్కి ఎవరైతే విద్యార్థులను మ్యాప్ చేశారో వాళ్ళ వివరాలన్నీ మనకి ఇక్కడ రావడం జరుగుతుంది. సో ఇది ఇందులో ఎవరు లేరు కాబట్టి మీకు ఇక్కడ ఏమి చూపించదు, కానీ నో స్టూడెంట్స్ ఫౌండ్ అని వస్తుంది కదా. ఇప్పుడు సపోజ్ ఎవరైనా విద్యార్థిని మనం ట్రాన్స్ఫర్ చేసినట్లయితే ఆ విద్యార్థి తాలూకా వివరాలు మనకి ఇక్కడ రావడం జరుగుతుంది. సో ఆ విద్యార్థిని మనం సెలెక్ట్ చేసి ఇక్కడ చూడండి, యాక్సెప్ట్ are send back. ఒకవేళ మనం యాక్సెప్ట్ కావాలనుకుంటే యాక్సెప్ట్ చేయొచ్చు, లేదు ఆ విద్యార్థి వల్ల ఏమైనా మరలా కొంచెం ఏమైనా ప్రాబ్లం ఏదైనా ఉంది అంటే వాళ్ళు ఏమైనా వేరే ఈ స్కూల్ కాకుండా ఇంక వేరే స్కూల్కి వెళ్ళాలి, ఇలాంటి రీజన్స్ ఏమైనా ఉంటే మరలా వీళ్ళు సెండ్ బ్యాక్ కొడితే మరలా మన స్కూల్ లాగిన్లోనికి రావడం జరుగుతుంది. సో యాక్సెప్ట్ కొడితే మాత్రం ఆ విద్యార్థులందరూ కూడా వాళ్ళ స్కూల్లోనికి నెక్స్ట్ క్లాస్కి వాళ్ళ తాలూకా స్టూడెంట్ ఇన్ఫోలో యాడ్ చేయడం అనేది జరుగుతుంది. అలానే డిస్ట్రిక్టు, మండలం ఇవి కూడా వాళ్ళ తాలూకా లాగిన్లో ఆ ఎంఐఎస్ రిపోర్ట్స్ కూడా రావడం జరుగుతుంది. సో ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా మన పాఠశాలకు సంబంధించినటువంటి విద్యార్థులను నెక్స్ట్ ప్రమోట్ అయ్యే అంటే హయ్యర్ క్లాస్లో ప్రమోట్ అయ్యే విద్యార్థులందరినీ కూడా తదుపరి ఏ స్కూల్లో అయితే జాయిన్ అవుతారో ఆ స్కూల్లోనికి వెళ్ళేటట్టుగా వాళ్ళ తల్లిదండ్రుల నుంచి డిక్లరేషన్ తీసుకొని సబ్మిట్ అనేది చేయవలసి ఉంటుంది. ఇలా యాక్సెప్ట్ చేయగానే మనకు ఎవరైతే విద్యార్థి తాలూకా తల్లిదండ్రుల ఫోన్ నెంబర్ ఉందో వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఒక మెసేజ్ అనేది వెళ్ళడం జరుగుతుంది. మీ విద్యార్థి ఈ పాఠశాలలో సక్సెస్ఫుల్గా జాయిన్ చేసుకోవడం జరిగిందని చెప్పి ఒక మెసేజ్ని కూడా వాళ్ళకి పంపించడం జరుగుతుంది. Thanks for watching.